అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే మంచితనం అనేది మోస పోవడానికి తప్ప జీవితంలో బ్రతకడానికి మాత్రం పనికిరాదని అర్థమైంది మిత్రమా. ఇది కొందరు జీవితాలలో ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకనంటే మనం ఎంతగా దగ్గరకు తీసి, ఎంతగా ఆదరించి, ఎంతగా ప్రేమించి, మన వాళ్ళు అని అనుకొని మనం హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తే మనల్ని నడుమంత్రాన మోసం చేసి మన మంచితనానికి విలువ లేక మనల్ని దూరం కొట్టినప్పుడు మనకు అర్థమవుతుంది మిత్రమా, మనం మోసపోతున్నామని.